ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం మాత్రమే కోల్పోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం అనేది ఇంకా కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఆయన ఆలోచనల పరంగా కావచ్చు, ఆయన రాజకీయ శైలి కావచ్చు, దగ్గరగా చూసిన వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఏ ఒక్కరు మాట్లాడి ఉండరు. కానీ కొంతమంది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరైతే విర్రవీగారో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే ఇష్టానుసారంగా పర్సనల్గా టార్గెట్ చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చూస్తున్న ప్రస్తుతం మరోసారి ప్రభుత్వంలోకి వచ్చి మంత్రులుగా ఉంటున్నప్పటికీ కూడా కానీ ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా మాట్లాడడం కానీ, అదేవిధంగా ఆయన్ను కించపరుస్తూ మాట్లాడే ప్రయత్నాలు కానీ చేయడం లేదు. అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి భయపడో లేకపోతే ఇంకోటి కాదు, కానీ కానీ ఎంతో హోందాగా ఇలా ఉండాలి, హోందాగా ఉంటేనే రాజకీయంగా బాగుంటుందని నమ్మారు కనుక అలా ఉంది అనేది కనిపిస్తుంది. డెఫినెట్గా ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తికి వ్యక్తిని మనము ఎదుర్కొనేదానికి బలంగానే ఉంటుంది. కానీ కానీ రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ పర్సనల్గా టార్గెట్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడకూడదు అనేది ఆ భావన లేక వచ్చినట్టుంది. అందుకే వాతావరణం అంతా చాలా మంచిగా వెళ్తుంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.